చైనా దేశం నుంచి కొన్ని షాకింగ్ వార్తలు వస్తున్నాయండి. అంటే ఈ డేటా డైరెక్ట్గా చైనా నుంచి మీకు వాళ్లకు సంబంధించిన ఒక రీసెర్చ్ గ్రూప్, అంటే ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ అంటారు చూసారా, సో మీకు అక్కడ నుంచి అంటే చైనాలో కూడా ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ వ్యవహారాలు మొదలయ్యాయి అనేది ఈ డేటా ద్వారా అర్థమైంది. ఏంటంటే చూడండి, డ్యూయల్ యూసేజ్ అని చెప్పి చెప్తూ ఉంటారు. మొన్న భారత్కు సంబంధించిన ఒక సంస్థ రష్యా డిఫెన్స్ రంగానికి సహాయం చేస్తుంది, అంటే డ్యూయల్ యూజ్ ఇన్స్ట్రుమెంట్స్ని మనం పంపిస్తున్నాము అని చెప్పి మన మీద వీళ్ళు శాంక్షన్స్ విధించారు. అలాగే మీరు ఇంకొక విషయాన్ని చూశారనుకోండి, మొన్న ముంబైలో పాకిస్తాన్కి సంబంధించిన మీకు న్యూక్లియర్ కంప్యూటర్స్, అంటే కంప్యూటర్ న్యూమరికల్ కంట్రోల్ అంటారు, CNC అంటారు. సో దీనికి సంబంధించిన కొన్ని పరికరాలను మనం పట్టుకున్నాం. చైనా నుంచి పాకిస్తాన్ నేరుగా కరాచీ దాకా వెళ్ళే మీకు ఈ కంప్యూటర్స్. సో అందరూ కూడా మాట్లాడే విషయము డ్యూయల్ యూస్. సో ఇవాళ చైనా నుంచి వస్తున్న షాకింగ్ వార్త ఏమిటి అంటే వైరాలజీ అలాగే నానో టెక్నాలజీ రీసెర్చ్ దేని మీదండి అంటే ఒక కొత్త రకమైన వైరస్ను చైనా వాళ్ళు తయారు చేస్తున్నారు. అంటే ఈ వైరస్ ఎంత ఒక ప్రమాదకరమైన వ్యవహారము అంటే ప్రస్తుతం మనం కోవిడ్-19 అంటే సార్స్ కోవిడ్-19 అనాలి. సో ఈ కోవిడ్-19 కన్నా 20 రెట్లు శక్తివంతమైన ఒక వైరస్ను వీళ్ళు తయారు చేస్తున్నారు. అంటే ఇది ఒక హైబ్రిడ్ వెర్షన్ అండి. సో ఇవాళ మీరు ఆలోచించారనుకోండి, ఇది మామూలే కదా, ఒక వైరాలజీ ల్యాబ్లో ఇలాగ వైరస్ల మీద పరీక్షలు చేయడము చాలా చాలా కామన్ కదా. చైనాలో చేస్తారు, అమెరికాలో చేస్తూ ఉంటారు, ఇక భారత్లో కూడా ఇలాంటి వ్యవహారాలు ఉంటాయి. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ICMR అన్నారనుకోండి, Indian Council for Medical Research అని అంటారు. అదే మీరు అమెరికాలో అన్నారనుకోండి, Centers for Disease Control and Prevention అంటారు. అంటే ఒక సివిలియన్ కోసం, అంటే ప్రజల ఉపయోగము కోసము కొంతమంది శాస్త్రవేత్తలు ఇలాగ ఈ వైరస్ల మీద పరిశోధనలు చేస్తూ ఉంటారు. ఎందుకు? ఈ వైరస్ల మీద మీరు రీసెర్చ్ చేస్తే రేపు కొత్త రకమైన మందులు కనిపెట్టచ్చు, వ్యాక్సిన్స్ కనిపెట్టచ్చు. కానీ ఇక్కడ చైనాలో ఏం జరుగుతుంది అంటే, ముఖ్యంగా ఈ వుహాన్ లెబారెటరీ, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇలాంటి హైబ్రిడ్ వైరస్ల మీద పరిశోధనలు అంటున్నారు చూసారా, ఎవరు చేస్తున్నారు? People's Liberation Army. అంటే మీకు ఒక వైరస్కిను మీకు ఒక ఆర్మీకి ఏమిటి సంబంధం? సో ఇవాళ ప్రపంచం అంతా మాట్లాడుతున్న విషయం ఇదే. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే People's Liberation Army nano medicine అంటున్నారండి.
అంటే నానో మెడిసిన్, అలాగే మీకు నానో రోబోటిక్స్. నానో మెడిసిన్ అనేది ఒక ఆయుధము, ఒక వెప్పన్ అని చెప్పి ఇవాళ చెప్తున్నారు. అంటే మీకు శత్రువులు, వాళ్ళ సైనికులు, వాళ్ళ దేహములో వీళ్ళు ఇలాంటి నానో మెడిసిన్ని చొప్పించారు అనుకోండి. అందుకే నేను పదే పదే ఆలోచిస్తున్నాను, భారతదేశంలో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్తో ఒప్పందాలు అయిన తరువాత చైనా నుంచి కూడా మనకి మందులు వస్తున్నాయి, అమెరికా నుంచి, యూరోప్ నుంచి కూడా మందులు వస్తున్నాయి. వీటిని మనం బాగానే వాడుతున్నాం. మరి వీటిల్లో ఒక నానో మెడిసిన్ ఉంది అనుకోండి. నానో మెడిసిన్ వీళ్ళేంటి, ఒక వైరస్ కలిపిన మందు. సో దీనిని ఎవరెవరు వాడుతున్నారో వాళ్ళ మీకు హెల్త్ పాడైపోవచ్చు కదా. సో ఇది యుద్ధములో మొదటి భాగము అని చెప్పి ఈ డేటా చెప్తుంది. రెండవది నానో రోబోటిక్స్. అంటే ఏంటి, చిన్న చితకాగా ఉండే రోబోస్ని పెట్టుకొని వీళ్ళు కొత్త రకమైన అస్త్రాలను వాడుతున్నారు. ఇక మూడవది అడ్వాన్స్డ్ కెమికల్ వార్ఫేర్ అంటున్నారు. అంటే ఇక్కడ కెమికల్ అన్నప్పుడు మీకు ఈ వైరస్ అవ్వచ్చు, ఈ వైరస్ నుంచి మ్యూటేట్ అవుతున్న ఇంకొక వైరస్ అవ్వచ్చు, ఏదైనా కూడా కావచ్చండి. కెమికల్ రియాక్షన్ అంటాము, కానీ వైరాలజీ ప్రకారము కెమికల్ రియాక్షన్ కూడా చాలా చాలా లీతల్గా ఉంటుంది అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. ఇదంతా ఎలా ఉంటుందంటే, ఇవాళ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని మీరు చూస్తున్నారు. ఇజ్రాయెల్ వాళ్ళు మేము కెమికల్ బాంబ్స్ వాడాలని అనుకుంటున్నామని చెప్పి వీళ్ళు వీళ్ళ వార్ రూమ్లో ఒక డిసిషన్ తీసుకుంటారు. వెంటనే అమెరికా నుంచి నిపుణులు వస్తారు. ఎలాంటి కెమికల్స్ మీరు వాడబోతున్నారు, మా దగ్గర ఆల్రెడీ ఇన్నిన్ని కెమికల్ ఆయుధాలు ఉన్నాయి కదా, వీటిని వాడి చూడండి, మీకు ఆ తీవ్రవాదులు అంటే ప్రజల మీద వేసి చూడండి, మనకు తెలుస్తుంది కదా దాని ఇంటెన్సిటీ ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది కదా అని చెప్పి వీళ్ళు ఇలాంటి పరిశోధన చేస్తూ ఉంటారు. సో ఇదంతా ఏమిటని చూసారనుకోండి, చైనా వాడి విధానములో వచ్చిన మార్పండి. ఒక 20 ఏళ్ల క్రితము చూశారనుకోండి, చైనాలో ఇదే యూహాన్ ఇన్స్టిట్యూట్లో మీకు అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యూరోప్ నుంచి, జపాన్ నుంచి, ఇంకా భారత్ నుంచి కూడా ఎంతోమంది శాస్త్రవేత్తలు వెళ్ళి వీళ్ళు వర్క్స్ చేసేవాళ్ళు, రీసెర్చ్ వర్క్స్ కొనసాగించేవాళ్ళు. కానీ ఇవాళ చైనా ఎలా ఆలోచిస్తుంది, వీళ్ళ ఎవరితో నాకు అవసరమే లేదు, నేను సెల్ఫ్ సఫిషియంట్ అయిపోయాను, నా ల్యాబులో నా పరిశోధకులు, నా శాస్త్రవేత్తలే పనులు చేయగలరు, వీళ్ళు ఎవరూ కూడా నాకు అక్కరలేదు అని చెప్పి చైనా వాడు చెప్తున్నాడు. దాంతో ఏమైంది, ఈ వుహాన్ ల్యాబ్ని పెంచి పోషించిన అమెరికా, మీకు మొత్తము ఫండింగ్ అమెరికా వాళ్లే ఇచ్చారండి. ఈ సార్స్ యొక్క వ్యాక్సిన్ మీద మాకే పేటెంట్ రైట్ ఉందని ఇవాళ కూడా అమెరికా వాడు క్లెయిమ్ చేస్తాడు. దాంతో ఇవాళ చైనా వాడు ఆడుతున్న ఈ లేతల్ గేమ్ మీకు ఎంత ఒక ప్రమాదకరమైన విషయము అంటే, మీకు అమెరికా వాడు కూడా చైనాను ఎదిరించాలి అంటే ఇలాగే నానో రోబోటిక్స్, నానో మెడిసిన్, అలాగే నానో కెమికల్ వార్ఫేర్ చెయ్యాలి అని చెప్పి ఈరోజు వీడి ప్లాన్ ఎలా ఉంది అంటే, మీరు యుక్రెయిన్లో బయో వార్ఫేర్ చెయ్యడానికి కావలసిన ఏర్పాట్లు చెయ్యండి. అంటే మీకు గుర్తుందో లేదో, రష్యా వాళ్ళు పని కట్టుకొని కొన్ని బయోకెమికల్ ల్యాబ్స్ని ధ్వంసం చేశారు. ఇక్కడ అమెరికా వాడు ఎందుకో పెట్టుబడులు పెట్టాడు. మీకు చాలా చాలా సీక్రెట్ రీసెర్చ్ వర్క్స్ జరుగుతున్నాయి, రహస్యమయంగా వాళ్ళు ఏదో చేస్తున్నారు. కాబట్టి పుతిన్ ఇమీడియట్గా వాటి మీద దాడులు చేయండి అన్నాడు. ఇవాళ వార్తలు ఏమిటంటే, చైనా వాడు వుహాన్ ల్యాబ్లో ఇలాగా మోస్ట్ పవర్ఫుల్ వైరస్ను తయారు చేసి తమ శత్రువుల మీద ప్రయోగించాలి అని చెప్పి వాడు అనుకుంటున్నాడు. అడిగితే వ్యాక్సిన్స్ కోసరమే ఈ పరిశోధనలు, మేము కొత్త రకమైన మందులు కనిపెట్టబోతున్నామని చెప్పి చెప్తున్నాడు. కానీ అసలు విషయం ఏమిటి, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు అక్కడ కూర్చొని ఈ వైరస్ ఎలా పనిచేస్తుంది, దీన్ని మ్యూటేట్ చేస్తే ఏమవుతుంది, దీని నుంచి హైబ్రిడ్ వెర్షన్ తీసుకొస్తే మనం శత్రువుల మీద ఎలా ప్రయోగించగలము, ఇది వీళ్ళ రీసెర్చ్ వర్క్ అండి. దాంతో అలర్ట్ అయిన అమెరికా వాడు చేసిన తప్పంతా చేశాడు, మొత్తము పాపమంతా అమెరికా వాడు, చైనా వాడిని పెంచి పోషించింది వీడు. ఇవాళ భయపడి ఏం చేస్తున్నాడు, యుక్రెయిన్లో మనం ఇలాంటి బయో ల్యాబ్స్ని, బయో వార్ఫేర్ చేయడానికి కొత్త రకమైన వైరస్లను కనిపెడదాము అంటే రష్యా వాడు ఎందుకు ఊరుకుంటాడు? వీళ్ళ ప్లాన్ అంతా ఏమిటి, ఏదో ఒక రకంగా రష్యాను దెబ్బ కొట్టాలి. మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు ఇదే పని వీడు అమెరికాలో తన ల్యాబ్లో చెయ్యొచ్చు కదా అంటే, ఒకవేళ ఈ వైరస్ లీక్ అయ్యింది అంటే అమెరికా శాస్త్రవేత్తలు చచ్చిపోతారు, అక్కడ ఉండే ప్రజలు చాలా చాలా ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి ఈజీ విక్టిమ్ ఎవరు? యుక్రెయిన్. కాబట్టి ఇన్నిన్ని బయోల్యాబ్స్ ఎవరు చేస్తున్నారు? జో బైడెన్ గారి కుమారుడు హంటర్ బైడెన్, ఇతను పెట్టుబడులు పెట్టి ఇవాళ యుక్రెయిన్లో ఇన్ని బయోల్యాబ్స్ని వీళ్ళు సిద్ధము చేశారు. వీటిని వ్లాదిమిర్ పుతిన్ టోటల్గా ధ్వంసము చేశాడు. ఒకవేళ ఇది మీకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఇచ్చాయనుకోండి, మీకు కావలసిన వైరస్లను అమెరికా వాడు యుక్రెయిన్ వాడు కలిసి వీళ్ళు సృష్టించగలిగారు అనుకోండి, ఏం చేస్తారు? ఆటోమేటిక్గా వీటిని రష్యా మీదే వీళ్ళు ప్రయోగిస్తారు. రష్యాను టోటల్గా డెస్ట్రాయ్ చేయాలని ఇంత పెద్ద ప్లానింగ్ వీళ్ళు చేశారు. మోరోవర్ ఇవి ఎలా పనిచేస్తాయో మీకు తెలుస్తుంది కదా, యుద్ధము వచ్చినప్పుడే కదండి మీరు వీటిని వాడగలరు. ఈ ఆలోచనలో అమెరికా వాడు ఉన్నప్పుడు చైనా వైపు నుంచి ఇంత డేంజరస్ వార్త, వాడు కొత్త రకమైన వైరస్ తయారు చేసి 20 రెట్లు కోవిడ్-19 కన్నా శక్తివంతమైన మీకు హైబ్రిడ్ వైరస్ను క్రియేట్ చేస్తున్నాడు అంటే వాడి శత్రువుల మీద వీడు ఎలాంటి ఆయుధాలను ప్రయోగిస్తాడు, దీనిని ఆపడానికి మనము ఏం చెయ్యాలి? ప్రపంచము అంతా కూడా ఈ నానో టెక్నాలజీ, ఈ వైరాలజీ గురించే మాట్లాడుతున్నారు. మరి చైనా రోజు రోజుకి ఇంత ప్రమాదంగా మారుతున్నాడు అంటే వీడిని ఏం చెయ్యాలి? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.